ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. ఇక ఈ గురువారం రోజు నీ కోసమైన ఒక మంచి ఆనందకరమైన శుభవార్తను తీసుకొచ్చాను. నీ మనసులో ఉన్నటువంటి మాటను అలాగే కోరికను తప్పకుండా తీర్చబోతున్నానమ్మా. నువ్వు ఆనందంగా ఉండేటువంటి శుభవార్తను నీకు అందించబోతున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు నేటి సమాజంలో చాలా వరకు వారికున్న ఓర్పు, సహనం అలాగే ఇవన్నీ కూడా తక్కువైపోయాయి. అంటే విపరీతమైనటువంటి ఆలోచన ధోరణి వలన, సమస్యల వలన, ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల వలన ఎక్కువగా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. జీవితంలో ఓర్పు, సహనం ఎంతో ముఖ్యమని చెబుతూనే ఉన్నాను. అయినప్పటికీ మీరు మాత్రం చాలా విపరీతమైనటువంటి కోపంతో ఆందోళనకరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. జీవితంలో తట్టుకోలేనన్ని బాధలుంటాయి, ఒప్పుకుంటాను. కానీ అయినప్పటికీ వాళ్ళు వాళ్ళు ఆనందంగా ఉన్నా లేకపోయినా బ్రతికేస్తూ ఉన్నారు. వారి కడుపున పుట్టినటువంటి బిడ్డల కోసం వారు ఎక్కడ అనాథులవుతారో అనేటువంటి భయంతో కావచ్చు, మీ జీవితంలో కూడా ఇప్పటి వరకు నువ్వు తట్టుకోలేనంత బాధలను, సమస్యలను ఎదుర్కొని పోరాడి పోరాడి అలసిపోయావు. అవునమ్మా, నాకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా వాటి అన్నింటినీ కూడా తట్టుకొని నువ్వు బ్రతికి ఉన్నావు అంటే అది కూడా ఎందుకు? ఈ బాబాకు తెలియకూడదు అనుకోవద్దు. నాకు అన్నీ తెలుసు. నీ మనసెరిగినటువంటి నీ తండ్రిని నేను. అలాగే నీ గురించి ప్రతీదీ తెలుసుకున్న నీ గురువును నేను. కాబట్టి నేను ఎప్పటికీ కూడా నిన్ను నీ చేతిని విడిచిపెట్టను. నువ్వేం భయపడనవసరం లేదు బిడ్డ. ఎవ్వరు నిన్ను అవమానించినా, ఎవరు నిన్ను ఎన్ని మాటలన్నా, నీకెన్ని సమస్యలు వచ్చినా సరే వాటన్నింటికీ కూడా అడ్డుగా నీకు ఎవరి సహాయం లేకపోయినా సరే, అలాగే ఎవరి ప్రోత్సాహం లేకపోయినా సరే, నీ బాబా సహాయం, నీ సాయి ప్రోత్సాహం ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టదు. నీ బిడ్డల కోసమైనా నువ్వు జీవించాలి. ఎందుకంటే భగవంతుడు ఏదీ లేకుండా ఈ భూమి మీద నిన్ను ఇన్ని రోజులుగా బ్రతకమని నిన్ను ఆశీర్వదించి నిన్ను ఈ భూమిపైకి తీసుకువచ్చాడు. నీ మనసులో నువ్వు ఏదైతే దుఃఖానికి లోనవుతున్నావో ఆ దుఃఖాన్నంతా కూడా ఈరోజు తగ్గించబోతున్నానమ్మా. నీ సమస్యకు అడ్డుగా నేను నిలబడతాను. నీ మనసులో ఉన్నటువంటి కోరికను తప్పకుండా జయించగలుగుతున్నావు.
భగవంతుడి అనుగ్రహంతో ఎంతో నువ్వు నీలో ఎంత బాధ ఉందో అదేవిధంగా ఎంత దుఃఖాన్ని నువ్వు తట్టుకోలేని నిలబడుతున్నావో, నువ్వు ఎంతగా పోరాడావో అవన్నీ కూడా నాకు తెలుసు. నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే బాధకు గురి చేశారో వారు తప్పకుండా ఏ విధంగా ఎన్ని రకాలుగా బాధ పెట్టారో అవన్నీ కూడా వారిని ఎదుర్కొనే, అలాగే వారి జీవితంలో ఎటువంటి ప్రతి ఎదుర్కొనేటువంటి ప్రతి ఒక్కటి కూడా బాధించబోతున్నాయి. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? అవసరమైనటువంటి అలాగే ఏ కారణం లేకుండా కూడా ఒకరిని బాధించరాదు. తప్పకుండా ఏదో ఒక విధంగా అలాంటి వారు బాధపడతారు. నిన్ను బాధించిన వారు త్వరలోనే వారు బాధను పొందబోతున్నటువంటి జీవితాన్ని, వారు ఎంచుకున్న బంధాన్ని తప్పకుండా వారు అనుభూతిని పొందుతారమ్మా. ఎవరైతే నిన్ను కాదనుకున్నారో, ఎవరైతే నిన్ను దూరం చేసుకున్నారో వాళ్ళు మరలా నీ జీవితంలోకి రాకుండా, అలాగే ఎన్నడూ కూడా బాధలకు గురి చేయకుండా చేస్తాను. నీకింకా సంతోషాన్నిచ్చే వార్త ఏంటో తెలుసా? నీకు కలిగినటువంటి నీ బిడ్డల వలన నీకు మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, వారికి అలాగే వారి ద్వారా నీకు కూడా మంచి అనుభూతిని ఇచ్చేటువంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. ఇక వారి గురించే కాదు, నీ దిగులంతా కూడా వారు ఉన్నత స్థితిలోకి రావాలనే కదా. వారి కోసం ఎన్నో ఉపవాసాలు, ఎన్నో ప్రార్థనలు పెడుతున్నావు. ఇక ఈ గురువారం రోజున తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపడేటువంటి విషయాలు ఎన్నో జరగబోతున్నాయి. నీ వ్రతాలు, పూజలు అన్నీ కూడా ఫలించబోతున్నాయి తల్లి. నీ మనసులో వేదన అంతా కూడా తొలగిపోబోతుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగించబోతున్నాను. ఇక నీ సాయిపై నీకు ఏర్పడ్డ నమ్మకం ప్రతి నిత్యం కూడా కొనసాగుతూ ఉంటుంది. అడుగడుగునా కూడా నా యొక్క లీలలు నీకు కనిపిస్తూనే ఉంటాయి. ఏదైనా సరే నువ్వు ఆశ్చర్యంగా, నిజంగా ఇది జరిగిందా బాబా, నిజంగా నాకు మంచి ఆనందాన్ని, మంచి అవకాశాన్ని ఇచ్చారా అని మరలా నీ జీవితంపై నీకు ఆశలు చిగురుస్తాయమ్మా. తప్పకుండా నీవు నీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేర్చుకోవాలని ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టావు కదా. ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయం పొందుతావు. నీ బిడ్డల కోసం నువ్వు చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేశావు. వారి కోసం ఎంతో కష్టాన్ని ఇష్టంగా భరించావు. వారికి మాత్రం అవేమీ చెప్పకుండా వారితో నువ్వంతా ప్రేమగా వారికి కావలసినవన్నీ కూడా సమకూర్చావు. ఇంతకన్నా తల్లి తన బిడ్డలకు ఇవ్వగలిగింది ఏముంటుంది చెప్పు? అలాగే వారికి మంచి భవిష్యత్తును అందించాలని ప్రతి ఒక్కటి కూడా తెలియపరిచావు.
ఈ ప్రపంచంలో వెలకట్టలేనటువంటి సంపదలు ఉన్నాయి. అవన్నీ మనశ్శాంతి, సంతృప్తి ఇవి ఉంటేనే ఎప్పుడైనా మనిషి సంతోషంగా ఉంటాడు. నీ బిడ్డలు సైతం నేర్పించావు. నీ బిడ్డలకు వాటన్నింటినీ అలవాటు చేశావు. వాళ్ళు అఖండమైనటువంటి గొప్ప విజయాన్ని పొందబోతున్నారు. ఆ విజయంతో వారిని చూసుకొని ఎంతో ఆనందించబోతున్నావు తల్లి. నిజమే, నువ్వు చెప్పింది నిజమే. ఈ ప్రపంచంలో వెలకెట్టలేనటువంటి గొప్ప సంపదలు ఉన్నాయి. అదే మనశ్శాంతి. ఎంత డబ్బు సంపాదిస్తే ఏమిటి, మనశ్శాంతి లేనటువంటి జీవితం వృధానే కదా. ఇన్ని రోజులు కూడా గడిపావు, కానీ ధైర్యంగా నిలబడ్డావు. నీ యొక్క బిడ్డల కోసం నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఎన్నో బాధలను అనుభవించావు. కానీ ఇప్పటి నుండి మాత్రం వారి ఆనందాన్ని చూసి వారి కోసమైనా సరే ఈ జీవితాన్ని ఇంకా ఇంకా గడపాలి అని చాలా ఎక్కువగా ఆశపడుతున్నావు. చూస్తూ ఉండు, ఎందుకంటే అంత మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. నాపై ఆశలన్నీ పెట్టుకొని నాపై కొండంత భారాన్ని మోపినటువంటి నా ప్రతి బిడ్డకు, నా ప్రతి భక్తురాలకు ఏదో ఒక అవకాశం ఏదో ఒక రోజు తప్పకుండా ఎదురయ్యేలా చేస్తానమ్మా. అంతవరకు ఓర్పు, సహనంగా నీకున్నటువంటి కోపాన్ని, నీ చికాకుని అన్నింటినీ పక్కన పెట్టి ఏ మనిషికైనా ఆశ అనేది ఉండాలి. ఆ ఆశ మనిషిని బ్రతికిస్తుంది. కాబట్టి ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని చికాకులు ఉన్నా సరే, రేపటి జీవితం తప్పకుండా రేపు అనే రోజు ఒకటి వస్తుంది, నాకంటూ ఒక అవకాశం వస్తుంది అనే ఆశతో ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉండాలి. మీ ఆశలను చిదిమేసేలా కాకుండా మీ ఆశలను చిగురించేలా నీ baba మీకోసం అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తున్నాను. మనిషికి రోజు ఒక కొత్త అవకాశాలు ఎదురవుతూనే ఉంటాయమ్మా. వాటిని మనం తప్పకుండా ఏదో ఒక విధంగా కనుక్కోవాలి. ఇక బాధలను చీకట్లో విడిచిపెట్టి అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి జ్ఞానాన్ని భగవంతుడు మీకు ప్రసాదించాలని మీరు మాత్రం చీకట్లో ఉండిపోకూడదు. ఏదైనా సరే ఇదే నా బాధ మనకున్నటువంటి మన సంస్కారమే చెప్తుంది. మన కుటుంబం మొత్తం ఎలాంటిది అనేది మనం మాట్లాడే మాటలే చెబుతాయి. మన స్వభావం ఎలాంటిది అని నీ సంస్కారం వలన, నీ మంచితనం వలన ఈరోజు నీ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు అన్ని బాధలను, సమస్యలను అనుభవించినప్పటికీ ఇక నుండి మాత్రం ఆనందంగా జీవించేటువంటి యోగం నీకు కలగబోతుంది బిడ్డ. ఇక నుండి నువ్వు సంతోషంగా ఉంటావు అని నీ baba నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. కాబట్టి నీ baba మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.